Hello my dear tenth class students, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఇవాళ వీడియో చాలా స్పెషల్ వీడియో అండ్ చాలా emotional video and more informative video. నేను మన ఛానల్ ఇంట్రోలో hello my dear tenth class warriors అని అంటూ ఉంటాను. ఇవాళ వీడియో నిజమైన వారియర్స్ కోసం. ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో, వివిధ సమస్యలతో బాధపడుతూ ఉన్నారో, వాళ్ళు వాళ్ళకుండే సమస్యలతో అక్కడితో ఆగిపోక ఆ సమస్య మీద ఎలాంటి పరిస్థితుల్లోనైనా పోరాడాలి అని బయటకు వచ్చి స్కూళ్ళకు వచ్చి చదువుతున్నారు. సో అలాంటి చాలామంది విద్యార్థులు పదో తరగతి పరీక్షలకు సిద్ధమవుతున్నారు. ఆ విషయం మీ అందరికీ తెలుసు. అయితే అలాంటి ప్రత్యేక అవసరతల ఉన్న విద్యార్థుల కోసం గవర్నమెంట్ వారు ఎలాంటి సదుపాయాలు, ఎలాంటి మినహాయింపులు కల్పించారో చెప్పడమే ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ వీడియో చాలామందికి ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రత్యేక అవసరాలు ఉన్న విద్యార్థుల కోసం గవర్నమెంట్ వారు జిఓఎంఎస్ నెంబర్ ఎయిటీ సిక్స్తో వివిధ రకాల అవసరాలు, సదుపాయాలు, మినహాయింపుల కోసం కొంత ఇన్ఫర్మేషన్ని షేర్ చేశారు. ఆ డీటెయిల్స్ని ఈ వీడియో ద్వారా మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇప్పుడు ఈ వీడియోలో నేను చెప్పబోయే బెనిఫిట్స్ కానీ రాయితీలు కానీ దివ్యాంగులైన విద్యార్థులకు రావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ స్కూళ్ళల్లో వాళ్ళ హెచ్ఎంస్ వాళ్ళు దివ్యాంగులుగా ఉన్నారు అని చెప్పేసి నామినల్ రోల్స్ సబ్మిట్ చేసేటప్పుడు ఖచ్చితంగా మెన్షన్ చేయాలి. లేని పక్షంలో వాళ్ళని దివ్యాంగులుగా గవర్నమెంట్ వారు ట్రీట్ చేయరు, సవ్యాంగులుగా ట్రీట్ చేస్తారు. సో that government నుంచి వచ్చే ఎలాంటి సదుపాయాలు, మినహాయింపులు, రాయితీలు వాళ్ళకి వర్తించవు. ఈ విషయాన్ని అందరూ గుర్తుంచుకోవాలి. పదో తరగతి పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులు బోర్డ్ ఆఫ్ టెన్త్ క్లాస్ వారికి కొంత అమౌంట్ కట్టవలసి ఉంటుంది పబ్లిక్ పరీక్షల నిమిత్తం. అయితే దివ్యాంగులైన విద్యార్థులు ఈ అమౌంట్ కట్టనవసరం లేదు అని గవర్నమెంట్ వారు తెలియజేశారు. ఆర్థోపెడిక్ సమస్యలతో బాధపడుతున్న దివ్యాంగుల కోసం గవర్నమెంట్ వారు ఇచ్చిన ఒక ప్రత్యేక సదుపాయం కానివ్వండి, రాయితీ కానివ్వండి, ఏంటంటే వాళ్ళు ఏదో ఒక లాంగ్వేజ్ తెలుగు, హిందీ, ఇంగ్లీష్లలో మినహాయింపు తీసుకోవచ్చు. అయితే మిగతా సబ్జెక్ట్స్ ఖచ్చితంగా ఎగ్జామ్ రాయాలి. రాసిన ప్రతి సబ్జెక్ట్లో కూడా వాళ్ళకి మినిమం థర్టీ ఫైవ్ మార్క్స్ రావాలి. సో ఆర్థోపెడిక్ సమస్యలతో బాధపడుతున్న దివ్యాంగులు ఏదో ఒక సబ్జెక్ట్ని వాళ్ళ ఆప్షనల్ సబ్జెక్ట్గా ఎంచుకుని ఆ సబ్జెక్ట్ అపీర్ అవ్వకపోయినా పర్వాలేదు.
అలాగే బ్లైండ్ పీపుల్, అంధ విద్యార్థుల కోసం గవర్నమెంట్ వారు ప్రత్యేకంగా ఇచ్చిన రాయితీ ఏంటంటే, వాళ్ళు ఏదో ఒక సబ్జెక్ట్ని చూస్ చేసుకోవచ్చు. ఆ సబ్జెక్ట్లో వాళ్ళకి మినహాయింపు ఉంటుంది. కాకపోతే వాళ్ళు మిగిలిన అన్ని సబ్జెక్ట్స్ని ఖచ్చితంగా రాయాలి. వాళ్ళకి ప్రతి సబ్జెక్ట్లోనూ మినిమం పాస్ అవ్వాలంటే ఇరవై మార్కులు వస్తే చాలు. వినికిడి లోపం ఉన్న విద్యార్థులకు గవర్నమెంట్ వారు ఇచ్చిన ప్రత్యేక రాయితీ, వాళ్ళు రెండు సబ్జెక్ట్స్ నుంచి మినహాయింపు ఇచ్చారు. మిగిలిన నాలుగు సబ్జెక్టులు ఖచ్చితంగా రాయాలి. రాసిన ప్రతి సబ్జెక్టులోనూ వాళ్ళు పాస్ అవ్వాలి అంటే మినిమం ట్వంటీ మార్క్స్ రావాలి. అలాగే మాట లోపం ఉన్న విద్యార్థులు అన్ని సబ్జెక్ట్స్ రాయాలి. వాళ్ళకి ప్రతి సబ్జెక్టులోనూ పాస్ మార్క్ ఇరవై మార్కులు రావాలి. అలాగే మానసిక లోపం ఉన్న విద్యార్థులు అన్ని సబ్జెక్ట్స్ ఖచ్చితంగా రాయాలి. కానీ వాళ్ళకి ప్రతి సబ్జెక్ట్లోనూ మినిమం పది మార్కులు వస్తే సరిపోతుంది. అభ్యసన వైకల్యం ఉన్న విద్యార్థులు ఇంగ్లీష్ భాష నుండి మినహాయింపు తీసుకోవచ్చు. మిగిలిన అన్ని సబ్జెక్టుల్లో ఒక్కొక్క సబ్జెక్టులో మినిమం పదిహేను మార్కులు చెప్పిన విద్యార్థులు పాస్ అవ్వడానికి సంపాదించాల్సి ఉంటుంది. లెప్రసీ, మరుగుజ్జుతనం, పక్షవాతం, యాసిడ్ దాడికి గురైన విద్యార్థులు, సిపి వ్యాధితో బాధపడే విద్యార్థులకు గవర్నమెంట్ వారు ఏదో ఒక లాంగ్వేజ్ నుంచి మినహాయింపుని ఇచ్చారు. మిగిలిన అన్ని సబ్జెక్ట్స్లో ఒక్కొక్క సబ్జెక్ట్లో వాళ్ళకి ఖచ్చితంగా పది మార్కులు అయితే రావాలి. మరింత ఇన్ఫర్మేషన్ని నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. ఎప్పట్లాగే మళ్ళీ చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి, this is your exam, it is your victory.